హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఏపీలో సదరం స్లాట్ బుకింగ్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగుల కోసం సదరం సర్టిఫికెట్లు జారీ చేసే ప్రక్రియ అంటే జూలై మూడు నుంచి, అంటే నిన్నటి నుంచి అధికారికంగా ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం ద్వారా దివ్యాంగులు తమ అర్హతను ఆధారంగా చేసుకొని సదరం సర్టిఫికెట్ పొందవచ్చు. ఈ సర్టిఫికెట్ ద్వారా అనేక ప్రభుత్వ సౌకర్యాలు, సంక్షేమ పథకాలలో అర్హత పొందేందుకు వీలు కలుగుతుంది. ఇక సెప్టెంబర్ ముప్పై వరకు అప్లై చేసుకునే అవకాశం, దరఖాస్తు చేసుకునే అవకాశం జూలై మూడు నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు అందుబాటులో ఉంటుంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా సదరం క్యాంపులు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. దివ్యాంగులు ముందుగా స్లాట్ బుకింగ్ చేసుకొని తగిన డాక్యుమెంట్లతో క్యాంపుకు హాజరయ్యి పరీక్షలు పూర్తి చేసుకోవాలి. అనంతరం అర్హత ఆధారంగా సర్టిఫికెట్స్ మంజూరు చేయనున్నారు. ఇక మీ సేవా కేంద్రాలు లేదా సచివాలయాల ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చని చెప్తున్నారు. ఇక సదరం స్లాట్లను బుక్ చేసుకోవాలనుకుంటే దివ్యాంగులు మీ సేవా కేంద్రాలు లేదా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా నమోదు చేసుకోవచ్చు. ఈ విషయంపై సదరన్ హెల్త్ నోడల్ అధికారి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల డైరెక్టర్కు అధికారిక లేఖ కూడా రాశారు. సంబంధిత అధికారులు ప్రజలకు పూర్తి సహకారం అందించాలన్నదే ప్రభుత్వం ఆదేశం. ఇక దివ్యాంగుల హక్కులను కాపాడే ఈ విధానం అమల్లో భాగంగా ముందస్తుగా నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్రంలో దివ్యాంగులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మంచి అవకాశాన్ని అయితే కల్పించింది. ఇంకా ఎవరైతే ఈ సదరన్ సర్టిఫికెట్లు దివ్యాంగులు తీసుకోలేదో వారందరికీ కూడా జూలై మూడు నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ సదరన్ క్యాంపులను అయితే ఏర్పాట్లు చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించి ఏదైనా అర్హతలు పొందాలన్నా, అలాగనే పెన్షన్ పొందాలన్నా కానీ ఈ సదరన్ సర్టిఫికెట్ కంపల్సరీగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోమని రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది ఫ్రెండ్స్. అయితే ఈ సదరన్ సర్టిఫికెట్స్ గ్రామ సచివాలయాలు లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా అప్లై చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.